Nizamabad sub registrar కార్యాలయం అవినీతి కూపంగా మారిపోయింది అనే ఆరోపణలు మరోసారి రుజువయ్యాయి. గతంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి కొందరు ఉద్యోగులను అదుపులోనికి తీసుకున్నప్పటికీ ఆ తర్వాత కూడా ఈ కార్యక్రమంలో అక్రమాలు, అవినీతి ఏమాత్రం తగ్గలేదని స్థానికులు వాపోతున్నారు. ప్రభుత్వ నియమాలను తుంగలో తొక్కుతూ అడ్డగోలుగా రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నాయని, దళారుల పాత్ర మరింత పెరిగిందని ఫిర్యాదులు వెలువెత్తుతున్నాయి. నిజామాబాద్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ చట్టబద్ధతను కోల్పోతోందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిషేధిత భూముల ప్రభుత్వ నిషేధిత జాబితాలో ఉన్న భూములు, వివాదాస్పద భూములు, ఆఖరికి సరైన పత్రాలు లేని ఫైళ్లకు కూడా డబ్బులిస్తే రిజిస్ట్రేషన్లు నిరాటకంగా సాగిపోతున్నాయి. దీనివల్ల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు ముప్పు వాటిల్లుతోంది. నిర్ణీత మార్కెట్ విలువ కంటే తక్కువ విలువను చూపించి రిజిస్ట్రేషన్లు చేయించడం, మామూళ్లు రూపంలో అధిక మొత్తాలు వసూళ్లు చేయటం వల్ల ప్రభుత్వ ఆదాయానికి భారీగానే గండిపడుతోంది. నిబంధనల ప్రకారం ఉన్న ఫైళ్లను కూడా అధికారులు అనవసరంగా ఆలస్యం చేస్తూ డబ్బులు చెల్లించే వరకు పనులు చేయించకుండా వేధిస్తున్నారు అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవినీతి నియంత్రించడానికి గతంలో ఏసీబీ దాడులు జరిగినా అది కేవలం తాత్కాలికమైపోయింది. అధికారులు, సిబ్బంది తమ పద్ధతి మార్చుకోలేదని ప్రజలే ఆరోపిస్తున్నారు. ఆఫీస్ బయట లోపల పనిచేసే దళారులు ఈ అవినీతికి వారధులుగా మారారు. వీరు లేనిదే ఆఫీసులో అడుగు పెట్టలేని పరిస్థితి. రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు అదనంగా దళారుల కమిషన్, ఆఫీస్ మామూళ్లను చెల్లించగా తప్పటం లేదు. గతంలో జరిగిన దాడులు, అరెస్టులు తమకు లెక్కలేవు అన్నట్లుగా సిబ్బంది మరియు దళారులు ప్రవర్తిస్తున్నారు. కొంతమంది అధికారులు అండదండలతో ఈ వ్యవస్థ యథావిధిగా కొనసాగుతోందని సమాచారం. ఈ అక్రమాలపై జిల్లా ఉన్నతాధికారులు, రాష్ట్ర స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ తక్షణమే దృష్టిని సారించి అవినీతికి పాల్పడుతున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, కార్యాలయంలో పారదర్శకతను నెలకొల్పాలని ప్రజలు కోరుతున్నారు.
నిజామాబాద్ నగరంలో ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో దందా చూసుకున్నట్లయితే ఈరోజు సిగ్గేస్తున్నది. ఎందుకంటే దళారుల వ్యవస్థ చాలా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి నెలకొంది. మొన్నటికి మొన్న జరిగిన ఏసీబీ దాడుల్లో కూడా ఈరోజు ఏం తేలిందో తెలియదు, కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్న రిజిస్టర్లు కావచ్చు, సబ్ రిజిస్టర్ల గుణాలు మాత్రం మారని పరిస్థితి నెలకొంది. ఇక్కడ అనేక మంది బ్రోకర్ వ్యవస్థల వలన ఈరోజు కూడా రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ చేసుకున్నా కూడా ఆ రోజు రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే డబ్బులున్న వాళ్లకు, వెంచర్లు వేసే వాళ్లకు, వీళ్లకు ఈ యొక్క రిజిస్టర్లు, సబ్ రిజిస్టర్లు కొమ్ముగాసి ఈ బ్రోకర్ల ద్వారా వాళ్ళ రిజిస్ట్రేషన్లు మాత్రమే ముందైపోతున్నాయి. ఈ సామాన్యుల ప్రజలై ఎవరైతే ఈ స్లాట్ బుక్ చేసుకున్న ప్రజలై మాత్రము ఆ రోజు రిజిస్ట్రేషన్ కాని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఏవైతే గిఫ్ట్ కింద ఇచ్చిన భూములు కావచ్చు, బీద వాళ్ళకి ఇచ్చిన భూములను కూడా ఈరోజు పట్టించుకోని పరిస్థితి నెలకొంది. అమాయకమైన ప్రజలకు ఏదో మాయ మాటలు చెప్పి ప్రభుత్వ భూమిని దళారులు కావచ్చు, ఈ బ్రోకర్లు కావచ్చు, ఏదో అరకొర పైసలు ఆశ్రయించి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకొని రిజిస్టర్లు, సబ్ రిజిస్టర్లకు ఎంతో కొంత మొత్తాన డబ్బులు ముట్ట చెప్పి అవిట్లను కూడా అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ కూడా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం కావచ్చు, రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు కావచ్చు పట్టించుకోని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కావచ్చు, ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అధికారులు కావచ్చు, ఏసీబీ లాంటి అధికారులు కూడా దీనిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి బ్రోకర్ వ్యవస్థని బంద్ చేసి సామాన్య ప్రజలు ఎవరైతే స్లాట్ బుక్ చేసుకొని ఏ టైం వచ్చిందో ఆ టైంకి వారికి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చూడాల్సిన పరిస్థితి నెలకొంది. రిజిస్ట్రేషన్ ఆఫీసులని బ్రోకర్ల ఆఫీస్ లాగా చేయొద్దని మా యొక్క విజ్ఞప్తి.
అందరు నమస్తే, నా పేరు దామా సునీల్. మనం ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దందా దారుణంగా అంటే దారుణంగా అయిపోయింది. మధ్యతరగతి కుటుంబాలు కానీ ప్రజలు చేసుకుందాం అని అప్పటికి కూడా వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అంటే రిజిస్ట్రేషన్ అనేది అందరి హక్కు. అంటే మన ఫ్లాట్ ఉంది, మన పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలంటే మనం ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మరి చేసుకునే పరిస్థితి ఉన్నది మన నిజామాబాద్ జిల్లాలో. అదేవిధంగా చూస్తే ఈ లేఅవుట్ లేని ఫ్లాట్లు కూడా వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అంటే ఇట్లా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నా మీద ఉన్నటువంటి ఫ్లాట్ వేరే వాళ్ళ మీద కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది. అంటే ఇట్లా డబుల్ డబుల్ రిజిస్ట్రేషన్లు అవ్వడం ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది నిజామాబాద్ జిల్లాలో. అదేవిధంగా మొన్నటి వరకు కూడా ఏసీబీ కూడా దాడులు నిర్వహించింది. అయినప్పటికి కూడా వీళ్ళు అలానే కొనసాగుతున్నాయి ఇట్లాంటి దందలు. కాబట్టి దీని మీద కూడా వెంటనే స్పందించాలా, ఈ ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాం. అదేవిధంగా పేద ప్రజలకు గవర్నమెంట్ ఫ్లాట్లు ఇచ్చినప్పటికి కూడా వాటిని అమ్ముకుంటున్నారు. ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి ఆ ఫ్లాట్లని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీని మీద కూడా ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ తహసీల్దార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దీన్ని స్పందించి దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.